Hi, hello, welcome back to indianlifestyle. ఇప్పుడు మనం చూస్తున్న ఈ వీడియో వచ్చేసి కేరళలోని ఒక వాటర్ ఫాల్కి సంబంధించినదన్నమాట. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో చూస్తున్న మీకైతే తప్పకుండా ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో మీరు దగ్గర ఉండి కళ్ళతో చూస్తున్నట్టు, కళ్ళకు కట్టినట్టే ఉంటుంది ఈ వీడియో అయితే. ఎందుకంటే కేరళలో అలా ఉంది పరిస్థితి. పచ్చని ఆ చెట్లు చూడండి. నాకైతే ఇక్కడ వచ్చేసి ఎక్కువగా అరటి చెట్లు, కొబ్బరి చెట్లు కనిపించినాయి. చాలా వరకు కూడా రూట్ అంతా, దారంతా కూడా కొబ్బరి చెట్లు, అరటి చెట్లు. ఇంకా చెప్పాలంటే ఇంకా టీ, టీకి సంబంధించిన టీ ఎస్టేట్లు అయితే ఊరు ఊరంతా అయ్యే. పచ్చటి దుప్పట కప్పుకున్నట్టు ఉంది అసలు ఊరంతా టీ చెట్లతో. ఒక పక్క టీ చెట్లు, ఒక పక్క ఏం కాఫీ. కాఫీ కూడా ఏం తక్కువ కాదు, నేనేం తక్కువ కాదు అన్నట్టు పోటీ పడి మరీ చాలా బాగుంది. ఇక్కడైతే ఈ వాటర్ ఫాల్ పేరేంటో తెలియదు, ఏంటంటే నాకు తమిళ అయితే రాదు, చదవడం రాదు, మాట్లాడడం కూడా రాదు. ఇక్కడ వచ్చేసేమో అంతా మనకి తమిళ్, మలయాళం ఈ రెండు కూడా నాకు రావు అసలు. కాబట్టి ఈ వీడియోలో కూడా ఎక్కడైనా వచ్చిన టూరిస్టుల మాటలు ఏమన్నా వినబడితే మీకు ఎక్కువగా ఎక్కువగా ఏంటి మొత్తం కూడా హండ్రెడ్ పర్సెంట్ మొత్తం కూడా తమిళ్లో, మలయాళంలోనే వినబడుతుంటాయి. నాకైతే ఈ టూర్లో తెలుగు వాళ్ళు ఒక్కళ్ళు కూడా కనిపించలేదండి బాబు. అసలు ఎక్కడో రేరు అమ్మయ్య అనిపించింది. ఎక్కడో ఒక చోట జర్నీలోనో మరి రిసార్ట్స్ దగ్గర, హోటల్స్ దగ్గర కానీ ఒక్క ఒక్కటి అరె అరగూడ అంతే అంతే తప్ప ఎక్కువగా అంటే మేము వెళ్ళిన లొకేషన్స్ అలాంటివేమో. ఎక్కువగా మలయాళం, మలయాళం మాత్రం మస్తు అసలు తగ్గేది లేదన్నట్టు ఉండారు వాళ్ళు. తమిళ్, మలయాళం ఈ రెండు భాషలు తప్ప అక్కడ తెలుగు అనేది నాకైతే వినపడలేదు, నేను ఒక్కదాన్ని తప్ప. అయితే ఈ రూట్ అంతా చూడండి. ఈ లేక్ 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 కాదు ఇది, వాటర్ ఫాల్ లాంటిది. ఇదైతే తమిళ్లో ఉంది. రూట్ మొత్తం చూడండి, చుట్టుపక్కలంతా కూడా అసలు అంత అడవి ప్రాంతం. అడవి ప్రాంతంలో రూట్ చూడండి, లోపలికి ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. నేను ఈ వీడియోకైతే మ్యూజిక్ పెడదామనుకున్నాను, మ్యూజిక్ ఇద్దామనుకున్నాను, కానీ ఇవ్వల, వద్దులే అనేసి. ఎందుకంటే ఆ జలజల, ఆ వాటర్ శబ్దం, ఆ నీళ్ళు శబ్దం వినడానికి చాలా బాగుంది అసలు. ఆ పక్షులు కానివ్వండి, కిలకిల ఏదో పురుగులు అరవడం ఆ చెట్లలో నుంచి, అదే చాలా బాగుంది అసలు. అందుకని నేనైతే మ్యూజిక్ అస్సలు ఇవ్వలేదు. ఆ ఆలోచనే ఆపేసుకున్నాను. చూడండి అసలు ఈ నీళ్ళైతే, ఈ జనం చూడండి అసలు ఎక్కడ నుంచో ఈ నీళ్లు ఆ కొండల్లో నుంచి జలజల, అసలు ఆ సౌండ్ అక్కడ వి ఉండి వినాల్సిందే. చూడండి ఎంత దూరానుందో. ఇప్పుడైతే ఇక్కడ నుంచి మనం కూడా అక్కడ దగ్గరలోకి వెళదాము. ఆ లోపల కొండల్లో నుంచి ఎక్కడ నుంచో చూడండి ఎలా పా పాలులాగే, పాల నురగలాగుంది అసలు అక్కడ. ఈ పక్కన చూడండి ఈ రాళ్లలో నుంచి నీళ్లు అసలు. ఇక్కడ కొంచెం రాయి అనేది ఉంటే ఏంటో అటువైపు నుంచి నీళ్ళు వస్తానే ఉన్నాయి. ఎటు చూసినా కూడా ఎంత బాగుందంటే లొకేషన్ మొత్తం. లొకేషన్ అంటే కేరళనే అలా ఉందండి బాబు అసలు. అసలు ఆకలి అనేది మేమైతే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు ఉన్నాం. మాకైతే ఆకలి అనేది తెలియలేదు అసలు. ఇంకా వచ్చేస్తుంటే ఎట్లా వచ్చామంటే నల్లగా మబ్బులు కమ్మేసినాయి. ఇంకా ఇక ఉండడం మర్యాద కాదనుకొని వచ్చాం తప్ప, పెద్ద వర్షం పడితే ఇక ఫోన్లు అన్నీ తడిచిపోతాయి అనేసి వచ్చేసాం తప్ప, బలవంతాన వచ్చాం తప్ప. అసలు చూడండి ఇలాంటి ప్రదేశాల్లో కూర్చొని ఉంటే ఎవరికైనా ఎలా కదలాలనిపిస్తుంది. కొన్నిటికైతే ఆ నీళ్ల మీద నుంచి జారి పడిపోతారని ఇలా పైన రూట్ ఉంటుంది బ్రిడ్జి లాగా. ఆ దాని మీద నుంచి వెళ్ళిన తర్వాత మళ్ళీ లేక్స్ ఉంటాయి, వాటర్ ఫాల్స్. ఇటువైపు చూడండి కేరళలో ఇలాగే ఉన్నాయి మెట్లయితే. అసలు ఇళ్లల్లోకి ఎట్లా వెళ్తారండి బాబు. అవి మట్టితో రాళ్లతో కట్టిన మెట్లు లాంటివి అన్నమాట. అసలు చాలా బాగున్నాయి ఈ వాతావరణం చూడండి అసలు ఎంత బాగుంది. ఈ చెట్లు కానివ్వండి అసలు. వీళ్ళైతే ఎవరో హెల్త్ ఆర్గనైజేషన్ నుండి వచ్చారు కాబోలు. ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా వచ్చారు. వాళ్ళ డ్రెస్సింగ్ మొత్తం ఒకేలాగుంది. మొత్తం ఒక పెద్ద బస్ వేసుకొని వచ్చారనమాట. చాలా వరకు అందరూ చూసేసి వెళ్ళిపోతున్నారు. మేమైతే చూడడానికి వెళ్తున్నాం అన్నమాట. ఎంతమంది ఉన్నారో అసలు. పిల్లల్ని తీసుకో పసిబిడ్డల్ని తీసుకొని వస్తున్నారు అసలు, చిన్న పిల్లల్ని. అబ్బా, ఆ కొండల మీద నుంచి కొంచెం ఏమన్నా జారినా కూడా ఆ నీళ్ళల్లో ఉంటారు వెళ్ళి. అయినా సరే భయం పడట్లేదు, లెక్క చేయడం లేదు. అంత హ్యాపీ. అసలేమి అది చూడండి ఆ కొండ, ఆ రాయి అంతా ఎట్లా ఉందంటే అంత ఏటవాలుగా కొంచెం కాలు జారినా ఆ నీళ్ళల్లో ఉంటారనమాట. అప్పటికి వాళ్ళు ఆ నీళ్ళ దగ్గర నుంచి జర్రని జారుకుంటూ వెళ్ళిపోతున్నారు. అసలు ఆ నీళ్లు చూడండి ఎలా ఉన్నాయో. అసలు ఎక్కడెక్కడ నుంచో వచ్చిన వాళ్ళందరూ చిన్న పిల్లలంటే పెద్దవాళ్ళు సైతం చిన్న పిల్లల్లాగా అయిపోయారు, మారిపోయారు.
ఎవ్వరికి కూడా చుట్టూ ఉన్న ఆహ్, మనం ఎక్కడున్నాం అనేది ఎవ్వరికి స్పృహలో లే. చిన్న పిల్లలు అయిపోయారు అందరూ, ఆట ఆటలాడేసుకోవడమే. చూడండి. అసలు చిన్న <chuckles> వాళ్ళైతే ఆ బండల మీద నుంచి జారుకుండా వచ్చేస్తున్నారు. ఈ నీళ్లు చూడండి ఎంత లెక్కనుండయో. అసలు చిన్నోళ్ళు లేదు, పెద్దోళ్ళు లేదు, అందరూ ఆటలాడుకోవడమే. అందరూ అని అంత పెద్ద నీళ్ళలోకి వెళ్ళలేని వాళ్ళు ఇటు చివరి వైపు కూర్చొని చక్కగా కబుర్లు చెప్పుకుంటూ అసలు ఆ పచ్చదనం చూడండి. అసలు ఆ చెట్ల ఏదో ఆయుర్వేదం, కేరళకు సంబంధించి ఆయుర్వేదం ప్రముఖ పాత్ర వహిస్తుంది కదా, అదోలాంటి స్మెల్ అసలు ఆ చెట్ల నుంచి వచ్చే. ఎంత ప్లెజెంట్గా ఉందంటే, ప్రశాంతంగా ఉందంటే ఆ వాతావరణం కానివ్వండి చాలా బాగుంది. నేనైతే ఇక్కడ చీరాల నుంచి మాకు నేను చెన్నై వెళ్ళాను, సెవెన్ అవర్స్ పట్టింది. అక్కడ నుంచి మళ్ళీ చెన్నై నుంచి కేరళకి ట్వెల్వ్ అవర్స్ అంత జర్నీ చేసి వెళ్ళాము. వెళ్ళినా కూడా చ అసలు చూడండి ఆ వాటర్ చూడండి, అసలు మనల్ని మనం మర్చిపోతామంటే నమ్మండి, అసలు అట్లా ఉంది. అసలు పెద్దోళ్ళు అసలు ఈ టైం తెలియడంలే. అసలు వాళ్ళైతే ఎప్పటి నుంచి ఉండారో, మేమే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉన్నాము. ఇక అక్కడికి వచ్చిన వాళ్ళందరూ అయితే అసలు ఎప్పటి నుంచి ఉంటున్నారో కూడా తెలియదు అనమాట. అసలు చూడండి వాళ్ళు ఆట ఆడుకోవడం కానివ్వండి, ఆడవాళ్ళని లేదు, మగవాళ్ళని లేదు, చిన్నపిల్లలని లేదు, పెద్దవాళ్ళని లేదు, ఎవరికీ ఆ స్పృహ లేదు. అందరూ పసి పిల్లలు అయిపోయారు. ఎవరి సంతోషం వాళ్ళది. ఏంటో నీళ్ళు లో ఉన్న ఆ మహిమ ఏంటో, మహత్యం ఏంటో కానీ ఫోటోలు దిగేవాళ్ళు ఫోటోలు, రీల్స్ చేసుకునేవాళ్ళు రీల్స్ చేసుకుంటున్నారు, డ్యాన్స్ చేసుకునేవాళ్ళు డ్యాన్సులు చేసుకుంటున్నారు. అసలు ఈత నేర్చుకో ఈత నే లేడీస్ సైతం ఈత నేర్చుకుంటున్నారు అసలు. పెద్ద పెద్ద వాళ్ళు అసలు, చిన్నపిల్లలు అందరు కలిసిపోయి అసలు ఎంత బాగుందో చూడడానికి. అసలు ఆ చుట్టుపక్కల కానివ్వండి, ఆ మొక్కలు, చెట్లు, ఆ జలపాతాలు ఏంటో కానీ అడుగడుక్కి ఇవే జలపాతాలు చూడండి. ఆ చుట్టుపక్కల కూడా అంతే, ఆ రాళ్ళల్లోంచి ఇలా వాటర్ వస్తూనే ఉంటుంది. చాలా బాగుంది. మాకైతే ఇక్కడ నుంచి కదిలి రావడానికి అసలు మనసు ఒప్పలేదు. రాలేక రాలేక వచ్చాము అసలు వదిలేసి ఆ ప్లేస్ని. చూడండి పిల్లలు కానివ్వండి, ఆడవాళ్ళు కానివ్వండి, అందరూ కూడా చాలా హ్యాపీగా అప్పుడప్పుడు మన లైఫ్‌లో ఎంత చికాకులు, బిజీ లైఫ్‌లో పిల్లల చదువులు కానివ్వండి, లేడీస్ ఇంటి పనులు కానివ్వండి, జెంట్స్ కుటుంబానికి సంబంధించి కానివ్వండి, ఎంత స్ట్రెస్ ఫీల్ అవుతుంటారో అప్పుడప్పుడు మాత్రం ఇలా ఇలాంటి ట్రిప్పులు మాత్రం తప్పకుండా వేయాల్సిందే. అప్పుడు మైండ్ మైండ్ కానివ్వండి, మనిషి కానివ్వండి రిఫ్రెష్ అవుతారనమాట. అదైతే నాకు తెలిసింది. కొన్ని కొన్ని అనారోగ్యాలు మెడిసిన్స్ కానివ్వండి, డాక్టర్లు కానివ్వండి బాగు చేయనివి కూడా ఇలాంటి ట్రిప్పుల వల్ల చాలా ప్రశాంతంగా మారిపోతారు. కొంతమంది ఉంటారు మానసికంగా ఏదో ఫీల్ అవుతూ ఒంటరిగా, చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా ఏదో ఏదో చికాకులు, ఏదో తెలియని చికాకుల వల్ల ఇలాంటి ట్రిప్పుల వల్ల అన్నీ కాకపోయినా కొన్ని కొన్ని మానసిక ఇబ్బందుల గురించి బయటపడవచ్చు. ఇక్కడ చూడండి వీళ్ళు నీళ్ళల్లో ఎలా ఈత నేర్చుకుంటా ఉన్నారో. చిన్న పిల్లలని లేదు, చూడండి వీళ్ళు ఓ ఫ్యామిలీలో అమ్మ కూతుర్లట్టుంది, మదర్ అండ్ డాటర్స్. చూడండి ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారో. కొన్ని కొన్ని చికాకులకి మానసిక ప్రశాంతత కూడా చాలా ముఖ్యం. <laughs> అలాగని ఇప్పుడు మీరు అనుకుంటున్నారు కదా, ఏంటమ్మా తల్లి నువ్వు కానీ కేరళ వెళ్ళావని మమ్మల్ని కూడా ఎక్కడ వెళ్ళమంటావు అనేసి అనుకుంటున్నారు కదా. పర్వాలేదులే, మీరు అనుకున్నా నేనేం ఫీల్ అవ్వను. నా సబ్స్క్రైబర్స్ నన్ను అనుకోక ఎవరిని అనుకుంటారు అనుకుంటాను. అలాగని మీకు కుదరకపోయినా కూడా లాంగ్ లాంగ్ ట్రిప్పులు వెళ్ళమని నేనేం చెప్పను. ఎందుకంటే మన చుట్టుపక్కల ఉన్న ఏ ప్రాంతాలకైనా సరే మానసిక ప్రశాంతత కోసం మన చుట్టుపక్కలే ఉంటాయి చిన్న చిన్న ప్రాంతాలు. పిల్లల్ని తీసుకొని చక్కగా సండే సండే అయినా వెళ్ళొచ్చు. మన ఊర్లోనే ఉంటాయి మన కళ్ళ ముందే పార్కులని, జూలని, అవని ఇవని. కొన్ని కొన్ని ప్రదేశాల్లో అయితే ఇంకా చక్కగా ఇట్లాగే లేక్లు ఉంటాయి, వాటర్ ఫాల్స్, బీచ్లు ఉంటాయి. ఎట్లయినా సరే మన వెళ్ళాలని మనసు కనిపించాలే కానీ ఆహ్లాదాన్ని ఇచ్చే ప్రదేశాలు చాలానే ఉన్నాయి మన చుట్టూ. ఇంకా నేనైతే తిరుగు ప్రయాణం అయ్యాను ఇక్కడ నుంచి. రూమ్కి వెళ్ళిపోవాలి. వర్షం పడ ఎప్పటికీ సన్నటి చినుకులు ఈ కేరళలో ఇప్పుడే బగ్గుమని ఎండొస్తుంది, చుర్రుమని కాలుతుంటది మన చర్మం. అంతలోనే బా భరించలేకపోతున్నావురా బాబు అనుకునే లోపే జలజలా జల్లు పడుతుంటది చల్లగా. అప్పటికప్పుడే మారిపోతుంది, చల్లటి గాలులు వేస్తూ సన్నటి జల్లు పడుతూ ఉంటుంది. ఇప్పుడు వాతావరణం అయితే అలాగే ఉంది, నల్లటి మబ్బులు కమ్ముకొచ్చి సన్న సన్నటి జల్లులు పడుతున్నాయి. అప్పటికే ఈవినింగ్ అయిపోయింది. ఇంకా మరీ ఇక్కడ ఉంటే ఈ వర్షం పడిందంటే మళ్ళీ ఇబ్బంది అవుతుందని నేనైతే రూమ్కి వెళ్ళిపోతుంటే ఇంకా ఎదురయ్యే వాళ్ళు ఎంతమంది అప్పుడు వస్తున్నారు. ఇంకా ఆ టైంలో కూడా స్టార్ట్ అయ్యి వస్తున్నారు చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని. ఇంకా చిన్న పిల్లలు ఒక ఫైవ్ ఇయర్స్ అట్లాంటి వాళ్ళు అయితే ఎంతో ఉత్సాహంగా. మబ్బులు చూసారా ఇంత నల్లగా, అసలు చెట్టు చూడండి, ఆకాశం ఆకాశాన్ని తాకుతున్నట్టుంది. అదేందో మబ్బులకి కబుర్లు చెప్తున్నట్టుంది పైకి వెళ్ళి అంత హైట్లో. నిజంగా చూడ్డానికి మాత్రం చాలా బాగుంది. ఈ వీడియో చూస్తున్న మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. ఈ చుట్టూ లొకేషన్ కానివ్వండి, చెట్లు కానివ్వండి, మొక్కలు, ఈ స్మెల్ మాత్రం నాకు భలే నచ్చింది అసలు. ఏదో ఆయుర్వేదం మొక్కలు, మొత్తానికి ఆయుర్వేదం మొక్కలు. కేరళకు సంబంధించి ఆయుర్వేదం ప్రముఖ పాత్ర వహిస్తుంది. చాలా మొక్కలు మనకు తెలియని మొక్కలు అయితే చాలా ఉండి ఉంటాయి ఆయుర్వేదానికి సంబంధించి, వైద్యానికి సంబంధించి. ఆ స్మెల్ అయితే మాత్రం అసలు ఆ వాతావరణం సన్నటి జల్లు పడుతూ చుట్టూ మొక్కలు, చాలా బాగుందండి బాబు. ఆకలి కూడా తెలియలేదు అసలు. ఎంతమంది వస్తున్నారో. మధ్య మధ్యలో ఎక్కడ కొంచెం కొండలు బండలు ఉన్నా కూడా వాటర్ జలజలా జారుతుంటాయి. ఇక్కడైతే దారిలో చూడండి, చూపిస్తాను మీకు ఒకటి. ఇక్కడ ఇదిగో కొండల మీద నుంచి మళ్ళీ దారిలో కూడా మనం వెళ్తుంటే దారంతా ఇవే కనిపిస్తూ ఉంటాయి, జలపాతాలే. ఆ వాటర్ ఎంత స్వచ్ఛంగా ఉంటుందంటే చల్లగా. కానీ మనకన్ని అనుమానాలు కదా, తాగితే ఏమవుతుందో ఏంటో అనేసి. మనమంతా ఆర్వోలకి అలవాటు పడిపోయిన మనుషులం కాబట్టి భయపడ భయపడతాం. ఇక నేనైతే రూమ్కి వెళ్తున్నాను. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thanks for the watching.